ఆధునిక వ్యవసాయ రంగంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి. పంటలకు వాడే ఎరువుల దగ్గర నుండి వ్యవసాయ పనుల కోసం వాడే యంత్రాల వరకు టెక్నాలజీలో ఎంతగానో మార్పు వచ్చింది.
ఇలా వస్తున్న అత్యాధునిక పద్ధతులను తెలుసుకోవాలంటే సామాన్య గ్రామీణ రైతుకు ఎంతో కష్టం.
అందుకే మన కరీంనగర్ పట్టణ కేంద్రంలో అంబేద్కర్ స్టేడియంలో మన రైతు బాంధవుడు సుగుణాకర్ రావు అన్న ఆధ్వర్యంలో గ్రామీణ కిసాన్ మేళా నిర్వహించబడుతుంది.
ఇందులో అత్యాధునిక మిషనరీ, సరికొత్తగా అభివృద్ధి చేసిన ఎరువులు, వ్యవసాయ సంబంధిత పనిముట్ల ప్రదర్శనతో పాటు రైతులకు కావలసిన సమాచారం మొత్తం ఒకే చోట దొరుకుతుంది.
వ్యవసాయదారులు, గొర్రెల పెంపకందారులు, మత్స్యకారులు, మహిళా సంఘాలు వీరందరి ఆర్థిక అభివృద్ధికై నిపుణులచే సమావేశాలు నిర్వహించబడును. మీకోసం నిర్వహించే ఇట్టి సదవకాశాన్ని వినియోగించుకొని కొత్త కొత్త విషయాలు తెలుసుకోగలరు.
గతంలో జరిగిన కిసాన్ మేళాల ద్వారా వేల సంఖ్యలో రైతులు లబ్ధి పొందారు.
అందుకే వ్యవసాయం అంటే మక్కువ ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక సందర్శించండి.
అందుకే వ్యవసాయం అంటే మక్కువ ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక సందర్శించండి.